చాలా సానుభూతితో దృష్టి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మనందరికీ మనందరికి తెలుసు మంత్రివర్య రేషన్ కార్డు కి ఆరోగ్యశ్రీ కి లింక్ ఉంటుంది చాలా మంది పేద ప్రజలు రేషన్ కార్డు నిజంగా తీసుకునేది చాలా మంది ఆరోగ్యశ్రీ కోసం ఎక్కువ మంది తీసుకోవడం జరుగుతుంది ఇవాళ మొన్న పెద్దలు షబీర్ అలీ గారు ఇక్కడ నిజామాబాద్ లో మీటింగ్ పెట్టి చెప్పినారు తొందరలోనే హెల్త్ కార్డ్స్ ఇస్తామని చెప్పారు అప్పుడు మేబీ రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ డీలింక్ అవుతాయేమో కానీ అవి ఇచ్చేంత వరకు మరి ఉన్న రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా అప్లై చేసిన వాళ్ళని ఇవ్వకుండా కేవలం ఇరవై శాతం మందికి ఇస్తామనడం మాత్రం కొద్దిగా పేదవాళ్ళను వారికి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు అనుసంధానం అయ్యేంత వరకు అన్నా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాము అట్లానే ప్రజాపాలనలో ఇచ్చినటువంటి దరఖాస్తుల్ని దయచేసి సీరియస్ గా పిల్లల్లో తీసుకోవాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అదేవిధంగా మన మీరు రైతు కూలీలకు సంబంధించి టాపిక్ చూసినట్టయితే నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతు కూలీలు ఉన్నారు నిజామాబాద్ జిల్లాలో ఫిగర్స్ ఇవ్వడం జరిగింది కానీ తీరా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీ పథకం ఇచ్చేది మందికి అంటే నలభై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు మందికి అని చెప్పి ఫైనల్ ఫిగర్స్ నిజామాబాద్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది అంటే నాలుగు లక్షల నలభై మూడు వేల మందిలో నలభై ఒక వేల మూడు వందల ఎనభై ఏడు అంటే కరెక్ట్ పది శాతానికి ఇస్తున్నట్టు లెక్క సరే వాళ్ళకి ఏమీ చేయలేదు కాబట్టి పన్నెండు వేలు ఇస్తామనడం ఆహ్వానించద విషయం ఇవ్వగలిగే బ్యాండ్మెంట్ గవర్నమెంట్ లో ఉంటే బడ్జెట్ సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ ఇంకా పెంచుకున్నా కూడా తప్పలేదు కానీ నాలుగు లక్షల నలభై మూడు వేల మందిలో కేవలం నలభై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు మందిని అంటే ఐ లాగా ఒక కంటి తుడుపుగా ఇస్తున్నట్టు అనిపిస్తుంది తప్పితే నిజంగా సీరియస్ కన్సర్న్ తో ఇస్తున్నట్టుగా కనపడడం లేదు కాబట్టి దయచేసి మళ్ళా ఒకసారి రివ్యూ చేసుకోవాలండి ఇచ్చినటువంటి కార్డు లో కూడా ఎట్లా ఉంటదంటే ఒక జాబ్ కార్డు మీద మినిమం కుటుంబంలో ముగ్గురు పనిచేసే అవకాశం ఉంటుంది ఒక సంవత్సరంలో వంద రోజులని మనం క్యాప్ పెట్టుకున్నాం కాబట్టి ముగ్గురు కనుక పోతే మనిషికి ముప్పై మూడు రోజులే వస్తుంది మీరు కట్ ఆఫ్ తీసుకున్న ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మేము మరి ఏదన్నా సందర్భం ఏదైనా పరిస్థితి వచ్చి ఆ కుటుంబంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాళ్ళు కనుక ఇరవై రోజులు కూలీ చేసుకునే పరిస్థితి ఉన్నట్టయితే ఆ కుటుంబం కంప్లీట్ గా ఎలిమినేట్ అయిపోతుందన్న విషయాన్ని దయచేసి అధికారులైనా మంత్రివర్యులైనా గమనించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నానన్న అట్లానే ఈ ఎన్ఆర్ఐజెస్ పథకం మనం రెండు వేల ఆరు నుండి పెట్టుకున్నాం కానీ మనం కట్ ఆఫ్ ఇప్పుడు తీసుకుంటున్నది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తీసుకుంటున్నాం అంటే రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు డైరెక్ట్ గా కూలీలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు రెండు వేల ఆరులో భూమి లేని వాళ్ళకి కూడా భూమి కొనుక్కోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి రెండు వేల ఆరు నుంచి కూలీ చేసినటువంటి వాళ్ళు ఎవరిని కూడా కన్సిడరేషన్ లో తీసుకోకుండా డైరెక్ట్ గా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు కన్సిడరేషన్ లో తీసుకోవడం కూడా చాలా మంది పేదవాళ్ళను మనం ఎలిమినేట్ చేసినట్టు అవుతుందన్న ఏ స్కీమ్ అన్నా ఇన్క్లూజివ్ ఉండాలి వీలైనంత ఎక్కువ మందికి ఇచ్చే ప్రయత్నం చేయాలి కానీ వీలైనంత ఎక్కువ మందికి ఫోటో పెట్టేటటువంటి ఇంటెన్షన్ లాగా కనిపిస్తా ఉంది కాబట్టి దయచేసి ప్రజా మనం సానుభూతి పేదవాళ్ళ పట్ల ఆలోచన చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నానన్నా అట్లానే పాపం ఈ సర్వే చేయడానికి ఫీల్డ్ అసిస్టెంట్లు నిజంగా ఈ కూలీలను మెయింటైన్ చేయడానికి వారి పనికి చాలా ఇబ్బంది కూడా చేస్తూ ఉంటారు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు మూడు నెలల నుంచి రాలేదు కాబట్టి దయచేసి నిజామాబాద్ జిల్లాలో జీతాలు రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయవలసింది కోరుతా ఉన్నానన్నా ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ కూలీ పథకం ఇవ్వాలి అని అనుకుంటే అదే ఫీల్డ్ అసిస్టెంట్ మళ్ళా పనిచేయాల్సి ఉంటది మరి వారి జీతం లేకుండా డిమోటివేటెడ్ ఉంటే పేద ప్రజలకు అన్యాయం జరిగే ఆస్కారం ఉంటది కాబట్టి దయచేసి నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా పెండింగ్ ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు రిలీజ్ చేయవలసిందిగా తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నానన్నా అట్లానే చివరి పథకం రైతు భరోసా పథకం గురించి మాట్లాడుతా ఈ సారీ రైతు కూలీల్లో ఇంకొక అంశం అన్న మన పెద్దలు సీతక్క గారు మంత్రివర్యులు ఎక్కడో మాట్లాడుకుంటూ మహిళా కూలీలకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది దానివల్ల కొంత అనుమానాలు స్ప్రెడ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉందా దాని ఏమన్నా తమ మాట్లాడేటప్పుడు క్లారిఫికేషన్ ఇవ్వాలి మీరు సెలెక్ట్ చేసిన ఐదో శాతంలో ఓన్లీ మహిళలకే ఇస్తారా అందరికి ఇస్తారా ఇచ్చే వాళ్ళను ఏ ప్రాతిపదిక అన్నది కూడా దయచేసి క్లారిఫై చేయవలసిందిగా కోరుతా ఉన్నానన్న అట్లానే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పెద్దలు సూర్యనారాయణ గుప్తా గారు చెప్పినట్టుగా ఎక్కడైతే కార్పొరేటర్లు మన బస్తీ కమిటీలు ఉన్నాయో అక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్నా సరే వాళ్ళకు కూడా తెరవకుండా కమిటీలు వేసినారు మరి ఈ కమిటీలు ఎవరు అనేది కూడా తెలియదన్న సో రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే ఇందిరమ్మ ఇళ్ల కమిటీలు ఏవైతే పెట్టినారో మరి స్ట్రిక్ట్లీ అధికారుల పర్యవేక్షణలో జరిగితే బాగుంటది ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ కార్పొరేషన్ కార్పొరేషన్లన్నీ కూడా సీజ్ అయిపోయింది ఆ తర్వాత రెస్పాన్సిబుల్ ఎవరు ఉంటుంది అన్న విషయాన్ని కూడా తమకు కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా అన్న కాబట్టి అధికారులతో కమిటీ వేసినట్లయితే ఒకటి ట్రాన్స్పరెన్సీ ఉండే అవకాశం ఉంటది రెండు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కమిటీ కాబట్టి పొలిటీషియన్స్ ని మన అందులో పెట్టాల వద్దానని ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నామన్నా ఇక రైతు భరోసా విషయానికి వస్తే మన జిల్లా నిజామాబాద్ కి సంబంధించి మాట్లాడుతూ ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు సాగు అవకాశం ఉన్నటువంటి భూమిగా చెప్పడం జరిగింది దాంట్లో ఏదైతే ఇప్పుడు రైతు భరోసా ఇవ్వద్దు రాళ్ళు రప్పలు గుట్టలు అని మీరు చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో అది కేవలం ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు అంటే మొత్తం ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన దాంట్లో ఓన్లీ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీరు రైతు భరోసా ఇవ్వమని చెప్తా ఉన్నారన్న సంతోషం మీరు ఎలిమినేట్ చేసినారు ప్రభుత్వానికి డబ్బులు మెనిషనర్ మీరు చెప్తున్నారు కానీ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి క్రమంలో దీనిలో ఇబ్బందులు వస్తాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం బట్ లేటర్స్ ప్రాక్టికల్లీ ఇంప్లిమెంటేషన్ జరిగిన తర్వాత దానికి సంబంధించి అంశాలు మాట్లాడుకున్నాం అయితే ఇక్కడ చుక్కల శాసనసభ్యులు గవర్నర్ మాట్లాడుకుంటూ మనము హామీ ఇచ్చిన ఇదివరకు ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ఇరవై శాతం ఎక్కువ డబ్బులు ఇస్తా ఉన్నాం రైతు బంధు అని చెప్తా ఉన్నారు కానీ రైతు బంధు మీరు ఇస్తామన్నది పదిహేను వేలు అంటే మీరు హామీ ఇచ్చిన దాంట్లో కేవలం నలభై శాతం మాత్రమే పెంచి ఇస్తామన్న ఐదు వేలలో రెండు వేలు మాత్రమే పెంచి ఇచ్చినారంటే మీ హామీలలో నలభై శాతం మాత్రమే అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు దీనివల్ల రైతులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కోల్పోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లానే కౌలు రైతుల గురించి మీరు మాట్లాడినారు నేను తప్పకుండా కౌలు రైతులకు ఇస్తామన్నారు మరి ఇంత ఎన్యుమరేషన్ చేసి అధికారులను ఇన్ని రోజులు మీరు క్షేత్ర స్థాయిలో తిప్పినప్పుడు కౌలు రైతులకు సంబంధించి ఎన్యుమరేషన్ ఏమైనా చేశారా చేయకపోతే ఎప్పుడు చేస్తారు పౌరు రైతులకు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచన గానీ ఇంకేదన్న విధంగా చేయతలు ఇచ్చేటటువంటి ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఉన్నదా అనే విషయాన్ని దయచేసి చేయవలసిందిగా మంత్రి కోరుతా ఉన్నాం అధ్యక్ష అయితే ఈ ఈ మొత్తం నుంచి వరకు గ్రామ సభల్లోనే ఈ నాలుగు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల ఇంప్లిమెంటేషన్ కి సంబంధించి మొత్తం కార్యాచరణ కూడా ఫైనల్ అవుతుంది కాబట్టి దయచేసి ఈ ముసాయిదా జాబితా ఏదైతే కలెక్టర్లు ప్రిపేర్ చేసినారా ఈ ముసాయిదా జాబితాను మరియు వార్డు సభలో ప్రదర్శించి చదివి వినిపించి అవసరమైతే ఒకటికి రెండు సార్లు దయచేసి ప్రజలందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఆ తర్వాత చర్చించిన తని ఆమోదించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామన్నా ఈ ఆమోదించే గ్రామ సభలన్నింటినీ కూడా దయచేసి వీడియో ఆడియో రికార్డింగ్ తప్పకుండా ఉండాలన్నా మనందరికీ తెలుసు గ్రామస్థాయిలో అనేకమైనటువంటి రాజకీయ స్పర్ధలు ఉంటాయి దానివల్ల పేద ప్రజలకు అన్యాయం జరగకూడదు అనేటటువంటి అన్న ఇదివరకు మేము ఏ పథకం తీసినా కూడా అధికారులనే టాప్ గా పెట్టి లాటీ సిస్టమ్ ద్వారా తీసినాం తప్పితే పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా తీసినామన్నా సో అటువంటి ట్రాన్స్పరెన్సీ ఇప్పుడు కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కొనసాగుతూ ఉన్నాం అదేవిధంగా మీరు జిల్లా ఇన్చార్జ్ మంత్రులుగా ఉన్నారు కాబట్టి వన్ ఆర్ టూ ఇష్యూస్ మాత్రం నేను చెప్పి క్లోజ్ చేస్తాను అధ్యక్ష ప్రధానంగా జిల్లాలో మైనారిటీ స్కీమ్స్ లాస్ట్ వన్ ఇయర్ లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ పరిస్థితి ఉన్నది చాలా మెషిన్స్ శాంక్షన్ అయ్యి సూయింగ్ మెషిన్స్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది ఫీ రియంబర్స్మెంట్ ఎక్కడ కూడా ఒక రూపాయి రానటువంటి పరిస్థితి ఉంది జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను గౌరవీలు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా కాళేశ్వరం ప్యాకేజ్ ట్వంటీ వన్ ఏ నిజంగానే నిజామాబాద్ రూరల్ జిల్లాకు వరప్రదాయంగా ఉంటదని చెప్పి భావించి ఆయన డిజైన్ చేయడం జరిగింది దాంట్లో డెబ్బై నుండి ఎనబై శాతం పూర్తయిందని భూపతి రెడ్డి గారు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా పనులు పూర్తి చేసేటట్టుగా ప్రయత్నం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా అదే విధంగా ఇంకొక అంశం అన్న మా జిల్లాలో దాశరథి గారు పెద్దలు కానీ